మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది నటులు వాళ్లకుంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే Mohan Babu ఇండస్ట్రీకి ముందుగా విలన్ గా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత హీరోగా మరి ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఇండస్ట్రీకి వచ్చిన మొదట్లో వైవిధ్యమైన నటనతో నటుడుగా మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. Mohan Babu తన వికృత చేష్టల వల్ల ప్రస్తుతం ఆయనతో సినిమాను చేయడానికి డైరెక్టర్లందరూ భయపడుతున్నారు. ఇక ఇప్పటికే Mohan Babu కొడుకు అయిన విష్ణును హీరోగా పరిచయం చేస్తూ చేసిన విష్ణు సినిమాలో Sakshi Shivanand చెల్లెలు అయిన శిల్ప శివానంద్ ని ఆ సినిమా షూటింగ్ టైంలో Mohan Babu కొట్టినట్టుగా అప్పట్లో చాలా వార్తలు వచ్చాయి. ఇక ఇది ఇలా ఉంటే సలీం సినిమా షూటింగ్ స్పాట్ లో కూడా Yvs Chowdarry మీద Mohan Babu సీరియస్ అయినట్టుగా కూడా అప్పట్లో చాలా కథనాలు అయితే బయటికి వచ్చాయి. ఇక అలాగే వైవిఎస్ చౌదరికి ఇచ్చిన చెక్ బౌన్స్ కేసు విషయంలో కూడా Mohan Babu చాలా రోజుల పాటు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వచ్చింది. ఇలా Mohan Babu నోరు ఎత్తితే అందరికీ క్రమశిక్షణగా ఉండాలి అంటూ చెప్తాడు తప్ప తను మాత్రం అలా ఉండడు అంటూ Social Media లో ఇప్పటికీ Mohan Babu పైన తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉంటారు. ఇక ఇలా అందరితో గొడవ పెట్టుకోవడం వల్ల తనకి తెలియకుండానే తన మార్కెట్ ను కోల్పోవాల్సి వచ్చింది. దాని వల్ల ఆయనకి ఇండస్ట్రీలో అవకాశాలు లేకుండా పోయాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.